మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములు సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం క్రీస్తే మన రక్షణపు బావి అనే అంశాన్ని గురించి ధ్యానించుకుందామండి. యెషయా గ్రంథం 12వ అధ్యాయంలో 3వ వచనం, 12వ అధ్యాయంలో 3వ వచనంలో ఏమని రాయబడి ఉంటుందంటే, మీరు మీలోనున్న రక్షణపు బావుల నుండి సంతోషంతో నీళ్లు చేదుకొందురు. మన ఊర్లలో బావులలో నుంచి నీళ్లు చేదుకుంటాం కదండి. అయితే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నారంటే, మీలోనున్న రక్షణపు బావి నుండి సంతోషంతో నీళ్లు చేదుకుంటారు. ఎవరు ఈ రక్షణపు బావి? మనలో ఉన్న రక్షణపు బావి ఎవరంటే క్రీస్తే మన రక్షణపు బావి. ఈరోజు మన అంశం అదే అన్నమాట. మీకు స్వస్థత కావాలా, మీకు ఐశ్వర్యం కావాలా, ఇంకా అభిషేకం కావాలా, ఆనందం కావాలా? ఈ బావిలో నుంచి అన్నీ వస్తాయండి. స్వస్థత బావి ఇది, ఆనందపు బావి, ఐశ్వర్యపు బావి, ఇంకా మీకు సంతోషం కావాలా, అన్నీ కూడా ఈ రక్షణపు బావి నుంచి వస్తాయన్నమాట. మనలోనే బావి ఉంది, అక్కడి నుంచే చేదుకోవాలన్నమాట. అందుకే పౌలు ఏమంటాడంటే, నాలో క్రీస్తు ఉన్నాడు, the hope of glory. Christ is in me, the hope of glory. క్రీస్తు నాలో ఉన్నాడు, మహిమ నిరీక్షణకు కర్త అయిన క్రీస్తు నాలో ఉన్నాడు. మీరు కూడా చెప్పాలి, మహిమ నిరీక్షణకు కర్త అయిన క్రీస్తు నాలో ఉన్నాడు. Christ is in me, the hope of glory. చెప్పండి, మహిమ నిరీక్షణకు కర్త అయిన క్రీస్తు నాలో ఉన్నాడు. ఇంత పెద్దగా వద్దు అనుకుంటే చిన్న మాట చెప్తాను, చెప్పాలి, క్రీస్తు నాలో ఉన్నాడు. ఆ క్రీస్తు, నాలో ఉన్న క్రీస్తు నాకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. అప్పుడు ఆ బావిలోంచి ఆరోగ్యం ఊరుతుందన్నమాట. మీరేం చెప్తారో అది ఊరుతుంది. అర్థమైందా? యావే రాఫా, నన్ను స్వస్థపరచు దేవా, అప్పుడు స్వస్థత విడుదలవుతుంది అనమాట. నెమ్మదినిచ్చు దేవా, క్రీస్తు, నాకు ఆనందాన్నిచ్చే క్రీస్తు నాలో ఉన్నాడు అంటే అప్పుడు ఆనందం విడుదలవుతుందన్నమాట. ఆ బావి ఎక్కడ అంటే మన ఆత్మ అండి. ఆత్మ, ఆ ఆత్మలో క్రీస్తు ఉన్నప్పుడు, రాజుగా ఉన్నప్పుడు, మన ఆత్మ అనేటటువంటి సింహాసనం మీద క్రీస్తు ఉన్నప్పుడు ఆయన నుంచి మనకి బలం వచ్చేస్తుందన్నమాట. అందుకే మీరు ఈ యెషయా 12 చదివితే 2, 3 వచనాలండి, నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద ఒకసారి చూడండి. యెషయా 12, 2, 3 వచనాలండి. దేవుడు నాకు రక్షకుడు, నేను అతనిని నమ్మి భయమును విడనాడుదును, ప్రభువు నాకు బలమును శక్తిని దయచేయును. మీరు ఈ మాటలు చెప్పాలండి. ప్రభు నాకు బలమును శక్తిని దయచేయును, రక్షణమును కూడా ప్రసాదించును. ఆ ప్రభు ఎక్కడున్నాడంటే నా లోపల ఉన్నాడనమాట. మీరు రక్షణపు బావుల నుండి సంతోషముతో నీళ్లు చేదుకొందురు. కనుకనే సెయింట్ ప్యాట్రిక్ గారు ఏమంటారంటే, Christ is in me, Christ before me, Christ behind me, Christ beside me, Christ around me, Christ above me, Christ beneath me అని కూడా అంటారు. అంటే క్రీస్తు అనే పునాది రాయి మీద మన ఇల్లు కట్టుకోవాలి అని అనమాట. సో మీరు కూడా అలాగే చెప్పుకోనండి ప్రతిరోజు. చిన్న ప్రార్థన ఈరోజు నేర్చుకొని రాసుకోనండి. క్రీస్తు నాలో ఉన్నాడు, క్రీస్తు నా ప్రక్కనున్నాడు, నా ముందు నా వెనకాల. ముందు ఉన్నాడంటే ఆయన నీకు ముందుగా నడుస్తాడు, నీ మార్గం అన్నమాట. అంటే ఆయన వాక్యము అనేటటువంటి ఆ మార్గంలో, వాక్య వెలుగులో నిన్ను నడిపిస్తాడు. వెనకాల ఉన్నాడంటే దుష్టుడు మిమ్మల్ని తాకకుండా, దాడి చేయకుండా, అటాక్ చేయకుండా కాపాడతాడు, మీ చుట్టూ ఉంటాడనమాట. క్రీస్తు యేసుప్రభు రక్తము మీ మీద మీ చుట్టూ ఉంది అంటే దుష్టుడు తాకలేడనమాట. పైన అంటే పైనుంచి మనల్ని ఆయన కాపాడతాడు, మన ఆలోచనలంతా. క్రింద అంటే మన ఇల్లు కట్టుకున్నప్పుడు అండి, ఇంటి పునాది అన్నమాట. మనం ధ్యానించుకుందాము. ఆ పునాది కనిపించదు కదా, ఇల్లు కనబడుతుంది. కానీ పునాది గట్టిగా ఉన్నప్పుడే ఇల్లు గట్టిగా ఉంటుంది. పునాది సరిగ్గా లేదు, ఫాల్టీ పునాది అంటే ఇల్లు కూలిపోతుంది కదండి. అమెరికాలో ఒక పట్టణంలో 34,000 ఇండ్లు పునాది సరిగ్గా లేదంట. అందువల్ల 6,000 ఇండ్లు కూలిపోయాయి, మిగతావి కూడా కూలిపోవడానికే ఉన్నాయంట. పునాది సరిగ్గా లేదు అంటే అర్థం ఏంటంటే మన అంతరంగ పురుషుడు కనబడడు కదండి, పునాది కనబడదు. అలాగే మన అంతరంగ పురుషుడు కనబడడు, అంటే ఆత్మ పురుషుడు అనమాట, కనబడట్లేదు. ఈ ఆత్మ పురుషుడు బలంగా ఉంటే పైన కనిపించే ఇల్లు అంటే శరీరం అన్నమాట. శరీరం బలంగా ఉంటుందన్నమాట. కాలేబు చాలా బలంగా ఉంటాడండి. న్యాయాధిపతుల గ్రంథం 14:14 మీరు చదివితే మరి ఆయన వచ్చి చెప్తాడు, 40 సంవత్సరాలప్పుడు మోషే మన ఇద్దరిని వేగు చూచి రమ్మని పంపించాడు కానాకి. అప్పుడు ఎంత బలం ఉందో యెహోషువ, ఇప్పుడు 85 సంవత్సరాలు, ఇప్పుడు కూడా అదే బలం ఉంది. అప్పుడు యుద్ధం చేసా, ఇప్పుడు కూడా అదే బలంతో నేను యుద్ధం చేస్తాను. మోషే మరి 12 మందిని పంపిస్తాడండి, కానా దేశాన్ని చూసి రండి, వేగు నడిపి రండి అని, ఎలా ఉంది ఇన్ఫర్మేషన్ తీసుకొని రండి అని. 12 మందిని పంపిస్తే 10 మంది తప్పుడు సమాచారం ఇస్తారు, కానీ ఇద్దరు కరెక్ట్గా చెప్తారు. ఆ కరెక్ట్గా చెప్పిన వాళ్ళలో జాషువా, తర్వాత కాలేబ్ అన్నమాట. అందుకే ఇద్దరికి మంచి బలం ఉంటుందండి. ఆ కాలేబ్ అంటాడు, నాకు అప్పుడెంత బలం ఉందో 40 సంవత్సరాలప్పుడు, అప్పుడు ఎట్లా యుద్ధం చేయగలను, ఇప్పుడు 85 సంవత్సరాలు, ఇప్పుడు కూడా అలాగే యుద్ధం చేస్తాను. అప్పుడు నాకు మోషే నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు నాకు మరి హెబ్రోన్ సీమని ఇస్తా అన్నాడు, అది నాకు ఇవ్వు అని అంటే జాషువా ఇచ్చేస్తాడండి. ఆయన దాన్ని గెలుచుకొని దాన్ని సొంతం చేసుకుంటాడు, వారసత్వ భూమిగా తన పిల్లల పిల్లలకి అనమాట.
ఇలా మాటలు మనము నోటితో కూడా పలుక్కోవాలన్నమాట. మోషేకి 120 సంవత్సరాల వయసులో మంచి బలం, మంచి కంటి చూపు ఉంది. మాకు కూడా అలాగే ఇవ్వండి ప్రభా. ద్వితీయోపదేశకాండం 34:7 అనమాట. అప్పుడు మనలో ఉన్న క్రీస్తు మనకి బలాన్ని ఇస్తారు. నేను చెప్తున్నాను, ప్రొద్దున లేవగానే ప్రభా నా బలం నువ్వే ప్రభా, నా కొండ నువ్వే, నా కోట నువ్వే ప్రభా అని చెప్పుకుంటానండి. ఈ 12 యెషయా 12:2 చెప్పుకుంటాను అనమాట. నాకు బలమును శక్తిని దయచేయనది నీవే, నాకు రక్షణని దయచేయనది నీవే ప్రభా, నాకు ఆరోగ్యాన్ని ఇచ్చేది నీవే, నాకు గౌరవాన్ని ఇచ్చేది నీవే, నేను నడవలేనప్పుడు నన్ను ఎత్తుకొని నడిపించేది కూడా నువ్వే ప్రభా. అయితే ఇక్కడ గొప్ప రహస్యం అండి, మీరు మీలోనున్న క్రీస్తు అను రక్షణపు బావి నుండి నీళ్లు చేదుకొనండి. యేసుప్రభు యోహాను సువార్త 4వ అధ్యాయంలో సమరయ స్త్రీతో మాట్లాడుతున్నాడండి. అప్పుడు అమ్మ నువ్వు నాకు నీళ్ళు ఇస్తే నేను నీకు నీళ్ళు ఇస్తా. ఆమె అంటుంది, నీ దగ్గర ఏం లేదు చేదుకోవడానికి, నువ్వు ఎట్లా ఎట్లా నీళ్లు చేదుకుంటావు అని. ఆమె ఎట్లా మాట్లాడుతుందంటే ఆమె శరీరంలోంచి మాట్లాడుతుంది, యేసుప్రభు ఆత్మలోంచి మాట్లాడుతున్నారనమాట. అప్పుడు ప్రభు చెప్తారమ్మా, నువ్విచ్చే నీళ్లు తాగితే మళ్ళా దాహం వేస్తుంది, మళ్ళా రావాలి, ప్రతిరోజు నువ్వు నీటి కొరకు రావాలి, తాగుతావు, నీకు మరల మరల దాహం వేస్తుంది. కానీ నేనిచ్చు నీరు వానియందు నిత్య జీవమునకై ఊరడి బుగ్గగా ఉండును. యేసుప్రభు నోట్లో నుంచి మాట వస్తుంది. యోహాను 4:14 అండి. నేనిచ్చు నీరు, దేవుని యొక్క వాక్యం, పరిశుద్ధాత్మ యేసుప్రభువే ఈ నీళ్ళు అనమాట. ఇదంతా ఆ దేవుని వాక్యం, యేసుప్రభు ఏది చెప్పారో, తండ్రి ఏది చెప్పారో అదే నీళ్ళండి. నీళ్ళు అనమాట, నది. అందుకే మీరు ప్రకటన గ్రంథం దర్శన 22 చివరి గ్రంథం అండి అది బైబిల్లో 22 అధ్యాయం చివరి అధ్యాయం చదువుకోండి, చక్కగా ఉంటుంది. యోహాన్ పరలోకంలో చూస్తాడనమాట, తండ్రి కుమారులు సింహాసనాసీనులై కూర్చున్నారు. ఆ సింహాసనం క్రింద నుండి జీవజల నది ప్రవహిస్తూ ఉంది. ఆ నదికి ఇరువైపులా జీవవృక్షాలు, అవి ప్రతీ నెలా పండ్లు కాస్తాయి. అలా సంవత్సరానికి 12 సార్లు కాపు కాస్తాయన్నమాట. ఇప్పుడు ఆ సింహాసనం ఏంటి అంటే మీ హృదయం. అక్కడ తండ్రి దేవుడు యేసుప్రభు సింహాసనాసీనులైనారు. ఆ క్రింద నుంచి నీళ్లు ప్రవహిస్తున్నాయన్నమాట. ఆ నీటి ప్రవాహమే ఈ వాక్యం అండి, నీటి నది. ఆ రెండు వైపులా ఉన్న జీవవృక్షాలు మనమే. మనం ఎప్పుడూ ఫలిస్తూ ఉంటాం, ఒక ఋతువులో కాదండి.
ఇప్పుడు మామిడి పండ్లు అంటే వేసవిలో వస్తాయి, కానీ మనము జీవజల నది, దేవుని వాక్యం ప్రక్కన నాటబడిన వాళ్ళము ఎప్పుడూ ఫలిస్తూనే ఉంటాం. మదర్ తెరీసా తల్లి ఆ సిస్టర్స్ లాగా అన్నమాట. అలా మీరు ఈ నదిలో నుంచి చేదుకోవాలండి. ముందుగా నేను మనిషి ఎవరో చెప్తాను, అది మనకు తెలియాలన్నమాట. నాకు ఎప్పుడైతే ఈ సత్యాన్ని దేవుడు చెప్పారో, ఈ శరీరం ఒక మట్టి కుండ, నీవు కాదు, నీవు ఒక ఆత్మ. ఎందుకంటే నేను ఆత్మ, దేవుడు ఆత్మ, తన పోలికగా మనల్ని సృజించారు అంటే మనం కూడా ఆత్మే. కానీ నీళ్ళని మొయ్యడానికి ఒక కంటైనర్ అన్నమాట. అలాగే మన ఆత్మని మొయ్యడానికి ఒక మట్టి కుండ అన్నమాట. మట్టి కుండ ఇది. ఈ మట్టి కుండలో మనం ఉన్నామన్నమాట. అప్పుడు ఏం చెప్పాలంటే, నేను ఒక ఆత్మను, నాకు ఒక మనస్సు ఉంది, నేను మట్టి కుండ అనే శరీరంలో ఉన్నాను. I'm a spirit, I have a soul and I'm living in a body. ఇది ఈ జ్ఞానాన్ని మనం కలిగి ఉండాలండి. అయితే నీవు ఆత్మ నుంచి నీళ్లు చేదుకుంటున్నావా, లేకపోతే నీ శరీరంలోంచి అంటే నీ మనస్సులోంచి చేదుకుంటున్నావా? రెండు బావులండి. మనం జాగ్రత్తగా మరి ఇది తెలుసుకోవాలన్నమాట. రెండు బావులు. ఇప్పుడు ఆది గ్రంథంలో మనం చూసినట్లయితే 25వ అధ్యాయంలో అన్నమాట. అక్కడ ఇస్సాకుకి ఇద్దరు కొడుకులండి. పెద్ద కొడుకు ఏసావు, చిన్న కొడుకు యాకోబు అన్నమాట. ఏసావు వేటగాడు, వేటాడి అంటే అడవి నుంచి వచ్చేసాడు. ఇంటికి వచ్చేసరికి యాకోబు ఏం చేస్తున్నాడు? చిక్కుడుకాయల పులుసు ఆయన తయారు చేస్తున్నాడు అనమాట. ఈయనకి చాలా ఆకలేస్తుంది, అడవి నుంచి అంటే చాలా మరి వేటాడి వచ్చేసాడు కదా. అప్పుడు తమ్ముడిని అడుగుతాడు, నాకు ఆ చిక్కుడుకాయల పులుసు ఇవ్వవా అంటే, నీవు నీ ఫస్ట్ బోర్న్ రైట్స్ అంటే జ్యేష్ఠత్వపు హక్కు నాకు ఇస్తా అంటే అప్పుడు నేను నీకు చిక్కుడుకాయల పులుసు ఇస్తాను. అప్పుడు ఏసావు అంటాడు, నాకు ఇప్పుడు చచ్చిపోయేంత ఆకలిస్తుంది, ఎందుకు నాకు జ్యేష్ఠత్వపు హక్కులు, నువ్వే తీసేసుకో, నాకు మాత్రం చిక్కుడుకాయల పులుసు ఇచ్చేసాయి అంటే అప్పుడు తమ్ముడు చిక్కుడుకాయల పులుసుని ఇస్తాడండి యాకోబు. ఈయన దాన్ని తినేస్తాడనమాట. కానీ తన జ్యేష్ఠత్వపు హక్కులు ఏంటంటే, దేవుడు అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం, ఈ దేశాన్ని నీ సంతతికి ఇస్తాను, నీ ద్వారా భూలోకంలో అందరూ ఆశీర్వదించబడతారు అంటే యేసుప్రభు ఆయన వంశంలో పుడతాడు. ఆ వాగ్దానాలు ఇస్సాకి కూడా ఇస్తాడు. ఇప్పుడు ఇస్సాకు తన పెద్ద కొడుకు జ్యేష్ఠపుత్రుడు ఏసావుకి ఇవ్వాలి అనుకున్నాడు. కానీ యాకోబు దృష్టి అంతా కూడా ఆ దేవుని ఆశీర్వాదాల మీద ఉంది. కానీ ఏసావు దృష్టి దేని మీద ఉంది అంటే ఆ ఫుడ్ మీద ఉందన్నమాట. ఎలా చూడండి, కళ్ళతో చూశాడు, మంచి వాసన వస్తుంది, ఆకలేస్తుంది అనమాట. సో కళ్ళ నుంచి ఆ వాసన మెదడులోకి వెళ్ళిపోయింది, అక్కడి నుంచి హృదయంలోకి వెళ్ళిపోయింది, అక్కడి నుంచి మాట, నాకు అది కావాలి, దాన్ని తినేశాడు అనమాట. అప్పుడు ఏం పోగొట్టుకున్నాడు? జ్యేష్ఠత్వపు హక్కులు పోగొట్టుకున్నాడు. అప్పుడు వాళ్ళ నాన్న దీవించేటప్పుడు ఆదికాండం 27లో మరి యాకోబు మోసం చేసిన వాళ్ళ అమ్మ ప్రోద్బలం వలన, కానీ దేవుని దీవెనల మీద మనసు పెట్టుకున్నాడు. వాళ్ళమ్మ ఏంటంటే రిబెకా కడుపులో ఉన్నప్పుడే దేవుడు చెప్తాడు, మరి పెద్దవాడు చిన్నవాడికి బానిస అవుతాడు, చిన్నవాడు గొప్పవాడైపోతాడు, కనుక యాకోబే దీవెనలు పొందాలి, దేవుడు చెప్పేశారు కదా, కాబట్టి ఈ విధంగా అయినా పర్వాలేదు, వెళ్ళు వెళ్ళు అంటుంది. ఇంకా అప్పుడు యాకోబుని వాళ్ళ నాన్న ఇస్సాకు దీవిస్తాడు. ఇదిగో నా కుమారుని సువాసన, దేవుడు దీవించిన పొలము తావి వలె ఉన్నది, దేవుడు సకాలంలో నీ పొలంలో వానలు కురిపించునుగాక, నీ గాదెలు ధాన్యంతో నిండి ఉండునుగాక, నీ సోదరుని తనయులు నీకు బానిసలగుదురుగాక, సేవకులగుదురుగాక, నిన్ను దీవించిన వారు దీవించబడుదురు, శపించిన వారు శపించబడుదురు. దేవుడు తన నోటితో పలికిన ఆశీర్వాదాలు ఆదికాండం 12లో అబ్రహాంకి పలికినవి అబ్రహాం ఇస్సాక్కి, ఇప్పుడు ఇస్సాకు తన చిన్న కొడుకు యాకోబుకి పలుకుతాడనమాట. అంటే బయట ఏది చూశాడో ఆ శరీరం ప్రకారం జీవిస్తున్నాడనమాట ఏశావు. కానీ యాకోబు పరలోక దీవెనల మీద మనసు పెట్టుకున్నాడనమాట. అట్లా కొంతమంది శరీరంలో జీవిస్తారండి, కొంతమంది ఆత్మలో జీవిస్తారనమాట. మనం ఆత్మలో జీవించాలి. ఇప్పుడు యూదా ఇస్కారియోతు పేతురు చూస్తే గత వారం మనం ధ్యానించుకున్నాం. యూదా ఇస్కారియోతు యేసుప్రభుతోనే ఉన్నాడు, యేసుప్రభుతోనే ఉన్నాడు. కొంతమంది దైవజనులతోనే ఉంటారు, కానీ వాళ్ళ హృదయంలో ఏముంది అని అంటే కళ్ళతో ఆయన చూశాడు, ధనం మీద ఆయన మనస్సు ఉందన్నమాట. ఆ ధనం కావాలి అని యేసుప్రభుని పట్టిస్తాడు, కానీ ఆయన అంతం ఎలా ఉంటుంది చూడండి. కానీ పేతురు బలహీనంగా శరీరంతో ఒక ఆ క్షణం ఆ బలహీన సమయంలో అబద్ధమాడిన ఆయన హృదయం అంతా ఏంటంటే ఏది మాట్లాడాడో కడరా భోజన సమయంలో అది నిజమండి, నేను నీ కొరకు ప్రాణమిస్తాను ప్రభా. ఆయన హృదయము యేసు ప్రభుని మాత్రమే ప్రేమిస్తూ ఉందండి. అందుకే పరిశుద్ధ ఆత్మని పొందిన తరువాత, అందుకే పరిశుద్ధ ఆత్మని పొందాలండి. ఇప్పుడు మనకి పునరుత్థానం తర్వాత పెంతెకోస్తు వస్తుందన్నమాట 50 రోజుల తర్వాత. 50 రోజులు మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటూ పాటించుకుంటూ పరిశుద్ధాత్మ కొరకు దాహం కొనాలి, పరిశుద్ధాత్మని పొందాలి. మన హృదయంలోనికి పరిశుద్ధాత్మ వస్తే యేసుప్రభుని తండ్రి దేవుణ్ణి తీసుకొని వస్తారు, ముగ్గురు ఉంటారన్నమాట. సో అలా యేసు ప్రభు యొక్క ఆత్మని పొందాడు, పరిశుద్ధాత్మని పొందాడు, పరలోక తండ్రిని పొందాడు పేతురు. పెంతెకోస్తు దినాన ఆ 11 మంది శిష్యులు యూదా ప్లేస్లో, యూదా ఇస్కారియోతు ప్లేస్లో ఇంకొకరు మత్తయిని వాళ్ళు ఎన్నుకుంటారు. క్రీస్తు ఆయనలోకి వచ్చేసాడండి. పరిశుద్ధాత్మ వచ్చారంటే ముగ్గురు వచ్చినట్లే. వచ్చిన తర్వాత పేతురు ఏం చేస్తున్నాడు? అపోస్తుల కార్యాలు మీరు చూడండి. ఆయన మొదటి ప్రసంగం చేస్తాడు 2వ అధ్యాయం 14లో. ఆ ప్రసంగం ఎంత జ్ఞానంతో ఉంటుందో. యోవేలు 2:28 అన్నమాట. అంత్య దినాల్లో అందరి మీద ఆత్మని కుమరిస్తాను, మీ పుత్రి పుత్రికలు నా సందేశాన్ని చెప్తారు, మీ యువకులు దర్శనాలు గాంచుదురు, మీ ముదుసలులు కలలు కంటారు. ఆ దినమున నా సేవకులైన స్త్రీ పురుషులందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తాను. అదండి ఇప్పుడు జరిగింది అని. అప్పుడు ఎందుకు వీళ్ళు ఇలా భాషల్లో మాట్లాడుతున్నారు, తాగి ఉన్నారంటే, లేదు, దేవుడు ఏదైతే వాగ్దానం చేశారో యోవేలు 2:28లో ఇప్పుడు జరిగిందని పేతురు చెప్తాడనమాట. తర్వాత ఇంకా ఆయన 3వ అధ్యాయంలో చూస్తే దేవాలయానికి వెళ్తున్నారు మధ్యాహ్నం 3 గంటలకి. పేతురు యోహాను ఎప్పుడూ వాళ్ళు కలిసే ఉంటారండి, పేతురు శిలువ మరణం వరకు కూడా అనమాట. అప్పుడు పుట్టుకుంటివాడు దేవాలయం మెట్ల దగ్గర కూర్చున్నాడు. ఒక ద్వారం పేరు అందమైనది. ఆయన డబ్బులు అడుగుతాడు. వెండి బంగారాలు నా దగ్గర లేవు, ఎందుకంటే ఆ రోజులో నాణాలు వెండి బంగారు నాణాలండి, లేవు, కానీ నా దగ్గర ఉంది, నీకు ఇస్తా. ఎవరున్నారు? యేసుప్రభు. ఆ బావిలో నుంచి స్వస్థత శక్తి అన్నమాట. యేసుక్రీస్తు పేతురులో ఉన్నాడా? ఆ బావిలో నుంచి చేదుతున్నాడనమాట. చేది ఎక్కడా? ఆ కుంటి వానికి ఏం కావాలి? స్వస్థత కావాలి కదా. యేసుక్రీస్తు నామంలో లేచినడు, నజరేయుడైన యేసునామంలో లేచినడు అనగానే ఈ బావిలో నుంచి నీళ్లు, స్వస్థత శక్తి కుంటి వానిలోకి వెళ్ళి ఆయన లేచి నడుస్తాడండి. ఇది దేవుడు మన నుంచి కోరుకునేది. God wants us to have this. క్రీస్తు నాలో ఉండాలి. క్రీస్తు అనే బావి, బావి పేరేంటంటే క్రీస్తు అన్నమాట. ఆ బావిలోంచి స్వస్థత చేదుకున్నాడు. ఇందాక సువార్త బోధించినప్పుడు అప్పుడు సువార్త బోధన అనేది అన్నమాట. అందుకే యేసుప్రభు అంటారు యోహాన్ 7:38లో, నన్ను విశ్వసించు వాని అంతరంగం నుండి జీవజల నదులు ప్రవహిస్తాయి. లోపల నుంచి బయటికండి, బయటి నుంచి లోపలికి కాదు. బయటి నుంచి లోపలికి కాదు. అర్థమైందా? దావీదు చూడండి, ఒక స్త్రీని చూస్తాడు.
2వ సమూయేలు గ్రంథంలో 11వ అధ్యాయం అన్నమాట. ఆయన ప్యాలెస్ మీద వాకింగ్ చేస్తూ స్త్రీని చూస్తే అక్కడ ప్రక్కింట్లో ఆమె స్నానం చేసుకుంటూ ఉంటుంది. ఆమెని చూశాడు, కళ్ళతో చూశాడు. చూసిన తర్వాత మనసులోకి వెళ్ళిపోయింది, హృదయంలోకి వెళ్ళిపోయింది. ఆ నోటిలోంచి వచ్చింది ఆమె కావాలి అని. తర్వాత ఆమెతో పాపం చేస్తాడు. దానివల్ల ఎన్ని అనర్థాలు జరుగుతాయండి, ఎన్ని అనర్థాలు. తనకి కూడా భార్యలు ఉంటారండి చాలామంది. పెద్ద కొడుకు అనమాట అమ్నోను, తన పెద్ద కొడుకు మరి మారు చెల్లెలతో పాపం చేస్తాడు. తన కొడుకు తన కూతురుతో పాపం చేస్తాడు. అప్పుడు చూడండి వీళ్ళమ్మ ఎలా గోల చేసి ఉంటుందో. మరి వీళ్ళు అందరూ దావీదు పిల్లలు దాదాపు 17 మంది పేర్లు రాస్తారండి బైబిల్లో, దావీదు కొడుకుల పేర్లు అనమాట. సొలొమోను దాదాపుగా చివరి వాడనమాట. దావీదుకి 40 సంవత్సరాలు అప్పుడు పుడతాడు. ఎన్ని అనర్థాలు జరుగుతాయి చూడండి. తర్వాత మూడో కొడుకు అబ్షాలోము పెద్ద కొడుకుని చంపేస్తాడు. అంటే తన చెల్లిని మానభంగం చేశాడు అన్నయ్య అని చెప్పి. ఆ తర్వాత తండ్రి సింహాసనాన్ని ఆక్రమించుకుంటాడు అబ్షాలోము. తర్వాత తండ్రి ఉంపుడు గత్తెలతో పాపం చేస్తాడు. ఇది చూడండి ఎలా జరిగింది అంటే బయట నుంచి లోపలికి వెళ్ళడం వల్ల అన్నమాట. కనుకనే లోకానికి సంబంధించినది మన లోపలికి పోకుండా జాగ్రత్త పడాలండి. లోపల నుంచి బయటికి రావాలి. It should come from within, inside నుంచి అవుట్ సైడ్కి రావాలి. క్రీస్తు దగ్గర నుంచి ఈ బావి నుంచి చేదుకోవాలి. ఎందుకంటే ఈ లోకమంతా కూడా సైతాన్ అధికారం క్రింద ఉంది కనుక నువ్వేం చూస్తున్నావు, ఏం వింటున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఈ బయట నుంచి లోపలికి చెత్త పోకూడదండి. కంప్యూటర్లో గిగో అని ఉంటుందన్నమాట, గార్బేజ్ ఇన్ గార్బేజ్ అవుట్. ఈ కళ్ళ ద్వారా, చెవుల ద్వారా, నోటి ద్వారా ఈ లోకంలో ఉన్న చెత్త లోపలికి వెళ్తే చెత్త బయటకు వస్తుంది. కానీ మనము పరలోకం నుంచి వచ్చిన దేవుడు పరిశుద్ధుడు, ఆ యేసు మనలో ఉన్నారనుకోండి, అప్పుడు గుడ్, పరలోకం నుంచి దేవునికి సంబంధించినంత గుడ్డే కదండి. యేసు మంచివాడు, ఆ గుడ్ లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడు ఆ గుడ్డే బయటకు వస్తుంది అనమాట. మంచి లోపలికి వెళ్ళిపోయి లోపల నుంచి మన ఆత్మలో నుంచి యేసు ప్రభు మనసులోకి, మనసులో నుంచి ఇలా ఆయన అందరికీ మేలు చేశాడు, స్వస్థతలు చేశాడు. పౌలు గురించి కూడా మీరు చదివితే చూడండి, పౌలు మరి అపోస్తుల కార్యాల్లో 13వ అధ్యాయం నుంచి అండి మొదటి సువార్త ప్రయాణము 14వ అధ్యాయానికి వచ్చినట్లయితే ఆయన లిస్త్రా అంటే తిమోతి వాళ్ళ ఊర్లో సువార్త బోధిస్తూ ఉంటాడండి. లిస్త్రాలో బోధిస్తున్నప్పుడు ఒక పుట్టు కుంటివాణ్ణి చూస్తాడనమాట. పౌలు బోధిస్తుంటే యేసు ప్రభు ఇలా స్వస్థతలు చేశారు, గుడ్డి వాళ్ళకి కన్నులు ఇచ్చారు, కుంటి వాళ్ళకి కాళ్ళు ఇచ్చారు చెప్తూ ఉన్నప్పుడు ఆ వింటున్న ఆయనలో ఎంత ఉత్సాహం, విశ్వాసం అన్నమాట. అప్పుడు పౌలుకు అర్థమవుతుంది ఈయనకి స్వస్థత పొందేంత విశ్వాసం ఉంది అని. నువ్వు లేచి నడు యేసుక్రీస్తు నామంలో. ఆయన లేచి నడుస్తాడండి. అంతేకాదు, పౌలు పేతురు గురించి ఏమని రాయబడి ఉంటుందంటే, పేతురు నీడ కూడా స్వస్థతనిచ్చింది. పేతురు నీడ అంటే బెస్తవాళ్ళ నీడ కాదు కదా, పేతురులో ఉన్న క్రీస్తు నీడ అన్నమాట. లోపల నుంచి ఆ క్రీస్తు నీడ పడి స్వస్థత. అలాగే పౌలు వస్త్రాలు స్వస్థత అంటే పౌలు లోపలున్న క్రీస్తు ఆ పౌలు వస్త్రాల ద్వారా స్వస్థత పరిచాడనమాట. అలా లోపలనున్న ఆ క్రీస్తు అనే బావిలో నుండి మనం నీరు చేదుకోవాలి. కానీ ఈ లోక అధికారైన సైతాను నుంచి మనం నీళ్లు చేదుకోకూడదండి. సైతాను ఎప్పుడు ఏంటంటే ఇది తిను, ఇది త్రాగు, ఇది ధరించు, ఇది కావాలి, అలా ఈ లోక సంబంధమైనవి కళ్ళకి చూపిస్తాడు. అవ్వక పండు చూపించాడు, తర్వాత పాపం చేయించాడనమాట. కళ్ళతో గెహాజీ మరి ఆ నామాన్ దగ్గర ఉన్న వెండి నాణాలు చూస్తాడు, ఆశపడతాడనమాట. అలా మనము బయట వాటిని చూసి మన శరీరంలో నుంచి, ఈ శరీరం అనే బావి నుంచి నీళ్లు చేదుకోకూడదు. అది మనల్ని నాశనానికి దారితీస్తుంది. కానీ మనలో ఉన్న క్రీస్తు అనేటటువంటి బావి నుంచి, జీవజలపు ఊట నుంచి నీళ్లు చేదుకోవాలండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభా, మీరు యెషయా 12:2 చెప్పినట్లుగా తండ్రి, నా దేవుడు నా రక్షకుడు, నేను ఆయనను నమ్మి భయమును విడనాడుదును. ఆయన నాకు బలమును శక్తిని దయచేయును, నాకు రక్షణమును కూడా దయచేయును. మీరు మీలోనున్న రక్షణపు బావుల నుండి సంతోషముతో నీళ్లు చేదుకొనండి అని చెప్పారు ప్రభా. మరి యేసు ప్రభు కూడా చెప్తున్నారు, నేనిచ్చు నీరు వాని యందు నిత్య జీవమునకై ఊరడి బుగ్గగా ఉంటుంది. నన్ను విశ్వసించు వాని అంతరంగము నుండి జీవజల నదులు ప్రవహిస్తాయి. ఎలా పేతురులో నుంచి, పౌల్లోంచి, అపోస్తుల నుంచి ప్రభా పునీతుల నుండి జీవజల నదులు ప్రభా, ప్రేమ కరుణ నది, ప్రేమ నది ప్రభా, స్వస్థత నది ప్రవహించిందో అలా మా నుంచి కూడా జీవజల నదులు ప్రవహించడానికి యేసయ్యా మీరు మాలో నివసించండి. మీరు వాక్యం కనుక మీ వాక్యాన్ని మేము ప్రతిరోజు చదివి ధ్యానించి పాటించేలాగా పరిశుద్ధాత్మదేవ మాలో మీరు నివసించండి. యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మీలోనున్న క్రీస్తు మీకు జీవపు ఊటగా ఉండునుగాక. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.